Welcome to KSK mathzone. Video పూర్తిగా చూడండి. వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి. టాపిక్ ఆఫ్ the day ఈరోజు concept చూద్దామా? క్రూసినియర్ స్ట్రిప్స్. ఈ స్ట్రిప్స్ ఉపయోగించి ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్, హెచ్సిఎఫ్, ఎల్సిఎం వంటి చాలా రకాలైన లెక్కలు చేయవచ్చు. వీటిలో యూనిట్ వైజ్గా నెంబర్స్ తోటి 1 యూనిట్ నుండి 10 యూనిట్స్ వరకు కూడా డిఫరెంట్ సైజెస్తో, డిఫరెంట్ కలర్స్తో స్ట్రిప్స్ ఉన్నాయి. జాగ్రత్తగా ఒకసారి గమనించండి. యూనిట్స్ వైజ్గా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది చూడండి. 10 యూనిట్స్, 9 యూనిట్స్, 8 యూనిట్స్ ఈ విధంగా ఇచ్చిన వాటిని అరేంజ్ చేయడం జరిగింది చూడండి. ఇప్పుడు మన లెక్కలకు వెళ్దాం. Find the HCF of 10 and 7. ఇప్పుడు మనకు కావాల్సిన లెక్కలో చూస్తే 10 అండ్ 7స్కి మనము హెచ్సిఎఫ్ కనుక్కోవాలి. దీంట్లో మొట్టమొదటిగా 10 స్ట్రిప్ తీసుకోండి, దానిపైన 7 స్ట్రిప్ పెట్టండి. ఇంకా ఎంత గ్యాప్ ఉందో చెక్ చేయండి. So that is the remainder 3. So 10 is equal to 1 into 7 plus 3. And again 7 strip తీసుకుని దానిపైన 3 స్ట్రిప్స్ ఎన్ని ఉన్నాయో పేర్చండి. 2 స్ట్రిప్స్ పడ్డాయి, ఇంకా remainder 1. So 7 is equal to 2 into 3 plus 1. ఈసారి 1 స్ట్రిప్ తీసుకోండి, ఆ రిమైండర్ ఏదైతే ఉందో దానిపైన పేర్చండి 3 వన్స్. ఇంకా రిమైండర్ ఏం మిగలలేదు కాబట్టి హెచ్సిఎఫ్ is equal to 1గా తీసుకోవాలి. మరొక లెక్క చూద్దాం. HCF of 5 and 10. ఇక్కడ చూస్తే 10 మీద రెండు 5 స్ట్రిప్స్ పడ్డాయి, రిమైండర్ ఏది మిగలలేదు కాబట్టి HCF is 5. Let us check one more question. HCF of 10 and 6. ఇక్కడ చూడండి, 10 స్ట్రిప్ పైన 6 పెట్టాము, అక్కడ గ్యాప్ 4 మిగిలింది. That is our remainder. So 10 is equal to 1 into 6 plus 4. So ఇప్పుడు ఆ 6 స్ట్రిప్ తీసుకోండి, 4 స్ట్రిప్స్ పేర్చండి. సో ఎన్ని పట్టాయి? ఒక్కటే పట్టింది కాబట్టి 6 is equal to 1 into 4 plus 2. Next one, ఈసారి 4 స్ట్రిప్ తీసుకోండి, 2 స్ట్రిప్స్ రెండు పట్టాయి, ఇంకా రిమైండర్ ఏమి మిగలలేదు కాబట్టి అదే మనకి కావాల్సిన హెచ్సిఎఫ్. దేనికి దేనికి కావాల్సిందంటే 6 అండ్ 10ల హెచ్సిఎఫ్ is 2. ఇప్పుడు మీరు చేసేది find the HCF of 17 and 5. దీనికి ఆన్సర్ మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ ఫ్రెండ్స్ అందరి చేత, మీ క్లాస్లో పిల్లలందరి చేత కూడా చూపించండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thank you for watching this video. Like, comment, share and subscribe. This is your Kiran sir from KSK Mathzone. Thank you once again for watching this video.